నమస్తే వెల్కమ్ టు ఫిటికస్ హోమియోపతి నేను మిరిషి ఇక ఈ రోజు మనతో పాటు ఉన్న సీనియర్ డాక్టర్ భరత్వాజా గారు హోమియోపతి అయితే హోమియోపతిని ఎందుకు నమ్మాలి అసలు హోమియోపతిలో ఏమేం ట్రీట్మెంట్ ఉంటాయి హలోపతి కన్నా హోమియోపతి చాలా బెస్ట్ అని చెప్పేసి కూడా డాక్టర్ గారు చాలా ఇంటర్వ్యూలో ఇవ్వడం జరిగింది అయితే ఇందులో భాగంగా అసలు హోమియోపతిని ఎందుకు నమ్మాలి హోమియోపతిలో ఎలాంటి డిసీజెస్ కి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనే దాని మీద కూడా మనకు క్షుణ్ణంగా వివరించడానికి ప్రముఖ హోమియోపతి డాక్టర్ భరత్వాజా గారు మనతో పాటు ఉన్నారు వారిని అడిగి తెలుసుకుందాం సార్ నమస్తే అండి నమస్తే అండి ఎలా ఉన్నారు బాగున్నారా రైట్ సార్ అంటే ఇప్పుడు కొన్ని డిసీజ్ కి కూడా మందులు లేని వాటికి కూడా ఉన్నాయి అనమాట అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ కి తీసుకుందాం అంటే ఈ టాపిక్ ఆల్మోస్ట్ మీరు ఎన్నో ఛానల్స్ లో కూడా చెప్పే ఉంటారు బట్ ఏంటంటే ఈ క్యాన్సర్ కి సో మెనీ టైప్ ఆఫ్ క్యాన్సర్స్ ఉంటాయి ఈ క్యాన్సర్ లో ప్రముఖమైనది బ్రెస్ట్ క్యాన్సర్ అని చెప్పేసి బ్రెయిన్ క్యాన్సర్ అని చెప్పేసి ఇలా చూస్తూ ఉంటాం ఇలాంటి దానికి హోమియోపతి డాక్టర్ భరత్వాజా గారు ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాన్సర్ కి మన దగ్గరకు వచ్చే కేసెస్ ఏమంటే టర్మినల్ స్టేజ్లో వస్తాయి ఓకే సో గా నాకు క్యాన్సర్ వచ్చింది నాకు క్యాన్సర్ వచ్చి వన్ మంత్ అయింది అని మన దగ్గర ఎవరు రిపోర్ట్స్ రావన్నమాట హోమియోపతి డాక్టర్ల దగ్గరకు వచ్చే క్యాన్సర్ కేసెస్ ఏంటంటే మొత్తం స్ప్రెడ్ అయిపోయి టర్మినల్ స్టేజ్లో ఇంకా ప్రపంచంలో ఎక్కడా మందు లేదు ఇంకా వారం రోజుల్లో చనిపోతాడు నెల రోజుల్లో చనిపోతాడు అన్నప్పుడు తీసుకొని వస్తారు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న కేసు ఒకటి చెప్తాను మీకు ఉప్పల్లో ఒక లేడీ ఉంటారు ఆమెకి ఎయిటీ ఇయర్స్ ఎయిటీ ఎయిటీ ఎయిట్ జీరో ఎయిటీ ఇయర్స్ స్టమక్ క్యాన్సర్ వచ్చింది నిమ్స్కి తీసుకెళ్లారు నిమ్స్కి తీసుకెళ్ళి టెస్ట్లు అన్నీ చేశారు ఇంకా బాగా స్ప్రెడ్ అయిపోయింది ఒళ్ళంతా స్ప్రెడ్ అయిపోయింది తీసుకొని వెళ్ళిపోయింది ఇంకా టూ మంత్స్ కంటే ఎక్కువ బతకదు అని చెప్పారు వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయ్యారు నేను ఒకటే చెప్పాను సో నేను ఎంతవరకు సక్సెస్ అవుతుందో నాకు తెలియదు బట్ ఐ విల్ ట్రై మై బెస్ట్ మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత పేషెంట్కి ఏమేమి సింటమ్స్ ఉన్నాయంటే సివియర్ కడుపు నొప్పి తట్టుకోలేనంత కడుపు నొప్పి తగ్గింది అన్నం తినట్లేదు పేషెంట్ ఏది తిన్నా వామిటింగ్ బ్లడ్ వామిటింగ్ తగ్గాయి బాగా పేషెంట్ బాగా బక్కగా అయిపోయింది వీక్నెస్ ఉంది ట్రీట్మెంట్ చేసే కొద్దీ చేసే కొద్దీ అన్ని ఇంప్రూవ్ అయినాయి బట్ క్యాన్సర్ అలానే ఉంది సింటమ్స్ అయితే ఇంప్రూవ్ అయినాయి ఆమె మేబీ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వరకు ఆమె బతికే ఉంది టెన్ ఇయర్స్ తర్వాత ఓల్డేజ్లో చనిపోయింది అనమాట హోమియోపతిలో క్యాన్సర్కి అంత మంచి మెడిసిన్స్ ఉన్నాయి బట్ హోమియోపతి డాక్టర్కి వచ్చే క్యాన్సర్ కేసెస్ ఏంటంటే ఆల్మోస్ట్ అట్లాంటి కేసెస్ వస్తుంటాయి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినప్పుడు మన దగ్గర అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో లేడీస్కి చాలా మంది బ్రెస్ట్ క్యాన్సర్ అని చెప్పి కొన్ని టైప్ ఆఫ్ క్యాన్సర్స్ వస్తూ ఉంటాయి అలాంటి దానికి ట్రీట్మెంట్ పరంగా ఎలా ఉంటుంది అని తెలుస్తుంది నేను ఏ క్యాన్సర్ కన్నా నేను పేషెంట్స్కి ఏం చెప్తానంటే అండి మనకు డిసీజెస్ లో మూడు రకాల డిసీజెస్ ఉంటాయి ఒకటి క్రానిక్ డిసీజెస్ అంటాం అంటే దీర్ఘకాలిక రోగాలు బీపీ షుగర్ థైరాయిడ్ ఇంకోటి అక్యూట్ డిసీజెస్ అంటే సడన్గా వస్తే సడన్గా తగ్గిపోతాయి సడన్గా వస్తాయి డిసీజెస్ ఇదే పేషెంట్ విల్ లీవ్ డై ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లాంటివి కోవిడ్ సడన్గా వస్తుంది పేషెంట్ ఏదో రికవర్ ఆర్డాయి క్యాన్సర్ కూడా సడన్ సడన్గా వస్తుంది పేషెంట్ ఏదో రికవర్ ఆర్డాయి సో ఇవి అక్యూట్ కేసెస్ అనమాట కోల్డ్ అనేది కూడా అక్యూట్ కేసెస్ కోల్డ్ వస్తుంది కానీ పేషెంట్ చనిపోరు అనమాట సో ఈ అక్యూట్ కేసెస్లో మళ్ళీ రెండు ఉంటాయి అక్యూట్ ఎమర్జెన్సీస్ నాన్ ఎమర్జెన్సీస్ కోల్డ్ అనేది సడన్గా వస్తుంది కానీ ఎమర్జెన్సీ కాదు కోల్డ్ వల్ల ఎవరు చనిపోరు లేకపోతే కడుపు నొప్పి వస్తుంది ఎమర్జెన్సీ వస్తుంది కడుపు నొప్పి వల్ల ఎవరు చనిపోరు కాకపోతే అక్యూట్ కేసెస్లో ఈ క్యాన్సర్ని అక్యూట్ ఎమర్జెన్సీ అంటారు హార్ట్ అటాక్ అక్యూట్ ఎమర్జెన్సీ బ్రెయిన్ స్ట్రోక్ అక్యూట్ పెరాలసిస్ అక్యూట్ ఎమర్జెన్సీ ఈ అక్యూట్ లో నేను ఏం చెప్తానంటే పేషెంట్స్కి హోమియోపతిని సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా తీసుకోండి ప్రైమరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా తీసుకోవద్దు ఎందుకంటే హోమియోపతిలో ఇంకా ఈ ఏరియాలో రీసెర్చ్ చేయాల్సింది ఉంది అని చెప్తాను అన్నమాట దీనికి ఇంకో రీజన్ ఏంటంటే హోమియోపతి అనేది ట్రైల్ అండ్ ఎర్రర్ ఒక డిసీజ్ వచ్చింది నేను ఒక మంది ఇస్తాను మందు ఒకసారి పని చేయొచ్చు చేయకపోవచ్చు పని చేయలేదు అనుకోండి నేను సెకండ్ మెడిసిన్ ఇస్తాను ఫస్ట్ నాకు ఒక హండ్రెడ్ కేసెస్ వస్తే ఫస్ట్ టైం ప్రిస్క్రిప్షన్కి ఫిఫ్టీ మందికి తగ్గిపోతుంది రైట్ సెకండ్ టైం ప్రిస్క్రిప్షన్ ఇంకో ఫిఫ్టీ మెంబెర్స్ కావాల్సి వస్తుంది అంటే ముందు ఇచ్చిన మందు సెట్ కాలేదు ఇంకో ట్వంటీ ఫైవ్ మెంబర్కి తగ్గిపోయింది థర్డ్ ప్రిస్క్రిప్షన్తో ఇంకో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ తగ్గిపోతుంది ఫస్ట్ మంత్ పని చేయకపోతే సెకండ్ మంత్ ఇవ్వాలి సెకండ్ మంత్ పని చేయకపోతే థర్డ్ మంత్ ఇవ్వాలి ఆపర్చునిటీ నాకు ఎక్కడ ఉంటుంది అయితే దీర్ఘకాలిక రోగంలో ఉంటుంది అక్యూట్ నాన్ ఎమర్జెన్సీస్లో ఉంటుంది బట్ అక్యూట్ ఎమర్జెన్సీస్లో నేను ట్రయల్ అండ్ అది చేయలేను అప్పుడు నేను ఏం చెప్తానంటే అక్యూట్ ఎమర్జెన్సీస్లో మాత్రం ప్రైమరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ని మీరు అలోపతి వాడండి సెకండరీగా హోమియోపతి తప్పకుండా వాడండి అని చెప్తాను మొన్న మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా అదే చెప్పింది కోవిడ్ వచ్చింది కోవిడ్ వచ్చినప్పుడు క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ గవర్నమెంట్ ఇచ్చింది ఏంటంటే నో వన్ షుడ్ ప్రమోట్ హోమియోపతి ఆర్ ఎనీ అదర్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ ఆస్ ప్రైమరీ ట్రీట్మెంట్ ఫర్ కోవిడ్ అని ఈ రామ్ దేవ్ బాబా వీళ్ళ పైనంతా కేసులు ఎందుకని అంటే దే హవ్ ప్రమోటెడ్ దేర్ మెడిసిన్ ఆస్ ప్రైమరీ ట్రీట్మెంట్ మనం ఎప్పుడే కానీ హోమియోపతిని అక్యూట్ ఎమర్జెన్సీస్లో సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా వాడమని చెప్పాలి అని ప్రైమరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా వాడమని నేను ఎప్పుడూ చెప్పాను అదేవిధంగా కేసెస్ కేసెస్లో కూడా మనకు సుప్రీంకోర్టు నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఏ హోమియోపతి డాక్టర్ లేకపోతే ఏ ఆల్టర్నేటివ్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ డాక్టరు వాళ్ళ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ ని ఏఆర్టీ ట్రీట్మెంట్ గవర్నమెంట్ ఇచ్చే ఏఆర్టీ ట్రీట్మెంట్ని మానేసి ఇది తీసుకొని చెప్పబోదు ఆన్ టాప్ ఆఫ్ ఇట్ ఆ బ్యాక్అప్ కాల్ అంటే వాడుకోండి తప్పితే అది మాని ఇది వాడండి అని ఎవరికి చెప్పకూడదు చాలా చక్కటి విషయాలు మాత్రం షేర్ చేసుకున్నందుకు మీకు మా ఛానల్ తరఫు అండి చూసారు కదా మీకు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే వెంటనే డాక్టర్ భరత్ గారిని సంప్రదించండి మీకు మంచి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా డాక్టర్ గారి దగ్గర పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది లేట్ చేయకండి మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది కాబట్టి సో మచ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో మచ్ E aí